వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందు అతి ఆగ్రహం లేకపోతే అతి వ్యతిరేకత నుంచి బయటపడకపోతే విధానపరమైన సిద్ధాంతపరమైన అంశాల్లో దెబ్బతింటది, గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం. ఎందుకంటే ఏదో ఆవేశపూరితంగా మాట్లాడు, ప్రభుత్వం ఏం చేసినా తప్పే అన్నటువంటిది అక్కడే మైనస్ అవుతుంది. ఇప్పుడు గూగుల్కి సంబంధించినటువంటి డేటా సెంటర్ వస్తుంది, దాని మీదన ఒక పక్కనేమో ఆల్టర్నేట్ రెండు కాన్సెప్ట్లు చూడండి ఒకసారి ముందు మీ పార్టీలో కూర్చుని ఆలోచించుకోండి. గూగుల్ డేటా సెంటర్ వస్తే దేనికి పనికిరాదు, నీళ్లు తాగేస్తారు, కరెంటు పీకేస్తారు, కరెంటు తగ్గిపోతుంది, ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి, పర్యావరణం పాడైపోతుంది, లాస్ ఏంజల్స్లో అలాగా తగలబడిపోతుంది. ఇది కింద స్థాయిలో ఉన్నటువంటి నాయకులు విపరీతమైన స్టేట్మెంట్లు సోషల్ మీడియాలో మీడియాలో ఓ రెచ్చిపోయి మాట్లాడేస్తున్నారు. రెండు.